నమస్తే, welcome to special focus. ఎల్లలు దాటిన అతిపెద్ద ఉత్సవం, ఈ శతాబ్దపు ఓ అద్భుతం. పరమ పవిత్ర సనాతన పండుగ యావత్తు దునియా దృష్టిని ఆకర్షించింది. ఓ దేశ జనాభా అంత జనం వచ్చినా ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయేలా మెగా ఉత్సవంను Grand Success చేసింది భారత్. అఖండ భారత్ శక్తి ఏంటో ఉమ్మడిగా పిడికిలి ఎత్తితే ఉండే బలమెంతో చూపించింది. ఉట్టిపడిన సనాతన సాంప్రదాయం ఓవైపు, ఇసుకేస్తే రాలనంత జనం ఇంకోవైపు. భక్తులు చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేసినా వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసేలా అతిపెద్ద జనజాతర మహా విజయవంతమైంది. మహాకుంభమేళ్ ప్రపంచానికి ఇచ్చిన సందేశమేంటి? ఆధ్యాత్మిక వేడుక ఇంత సాఫీగా ఎలా సాగింది?
వరల్డ్ రికార్డ్ హెడ్ కౌంట్తో మహాకుంభ్ Grand Success. నభూతో న భవిష్యత్ అన్నట్లుగా దునియానే మెప్పించిన మెగా ఈవెంట్. ప్రపంచ దేశాలకు మహాకుంభ్ ఇచ్చిన సందేశమేంటి? కుంభమేళా పేరు ఎన్నోసార్లు విన్నట్లుగానే అనిపించినా నెలన్నర క్రితం వరకు అదెలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. మాటల్లో వినడం, అలా ఉంటుందేమో అని ఊహల్లో ఊహించుకోవడం తప్ప మొన్నటి వరకు ఎవ్వరూ కళ్లారా చూసింది లేదు. కానీ ఈ ఏడాది జనవరి పదమూడు నుంచి మహిమాన్విత ఆధ్యాత్మిక వేడుకను చూసి తరించారు మూడు తరాల జనం. మళ్ళీ ఎప్పుడొస్తుందో, వస్తే మళ్ళీ ఈ స్థాయిలో సంబురం ఉంటుందో లేదో తెలియదు. అందుకే కలిసి వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మలుచుకుని ఆధ్యాత్మిక యాత్రగా త్రివేణి సంగమంకు వెళ్ళివచ్చారు కోట్లాది మంది. నలభై ఐదు రోజులుగా అత్యంత వైభవోపేతంగా అశేష భక్తజన సందోహం మధ్య జరిగిన మహాకుంభమేళా యావత్ ప్రపంచం దృష్టినే ఆకర్షించింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగానే కాకుండా అంచనాలకు అందని వ్యాపారాన్ని క్రియేట్ చేసింది.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు రాత్రింబవళ్లు త్రివేణి సంగమం భక్తజన సందోహంతో కిక్కిరిసిపోయింది. ప్రపంచంలోనే అత్యధిక మంది జనం గుమ్మిగూడిన అతిపెద్ద పండుగ మహాశివరాత్రి చివరి స్నానంతో ముగిసింది. నది ఒడ్డున ఇలా వచ్చి అలా వెళ్తున్న భక్తులు, పూజా సామగ్రిని అమ్మే వ్యాపారులు, సంగమం దగ్గరకు చేరుకునే జనంతో నలభై ఐదు రోజుల పాటు ఎప్పుడు తెల్లారిందో ఎప్పుడు రాత్రయిందో తెలియని అద్భుత సమయాన్ని గడిపేసింది ప్రయాగ్రాజ్. మహాకుంభమేళా సందర్భంగా పుణ్యస్నానాలు చేసేందుకు అరవై కోట్ల మంది భక్తులు వచ్చినట్లు అంచనా ఉంది. అంటే అమెరికా లాంటి దేశ జనాభాతో పోలిస్తే ఇంకా ఎక్కువ. భారత్ జనాభాలో సగం అన్నట్లు. మామూలుగా అయితే ఒకటి రెండు కోట్ల మంది జనం వస్తేనే అతిపెద్ద వేడుకగా చెప్పుకుంటాం. ఏదైనా పండుగ వేళ రెండు రోజులు పూజలు జరిగితేనే ఏర్పాట్లలో సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ నిర్విరామంగా నెలన్నర రోజుల పాటు పగలు రాత్రి తేడా లేకుండా భారతదేశంలోని ప్రతి మారుమూల ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చారు. ప్రపంచ దేశాల్లోని వివిధ ప్రాంతాల నుంచి హైందవ ధర్మాన్ని పాటించేవారు కూడా ఈ వేడుకలో పాల్గొన్నారు. ఇక ఋషులు, సాధువులు, సంతులు, అఘోరాల శక్తియుక్తులు, మహిమలతో మహాకుంభమేళా అద్భుతో అద్భుతస్య అద్భుతః అన్నట్లు అందరి దృష్టిని ఆకర్షించింది.
ఏదో చిన్న పొరపాటు వల్ల, కొంతమంది ఆకతాయిలు చేసినటువంటి అత్యుత్సాహం వల్ల తొక్కిసలాట జరిగి ఒక చిన్న ఘటన జరిగింది తప్ప, ఇంతటి మహా కుంభులో దాదాపు కోట్లాది మంది పుణ్యస్నానాలు ఆచరించినటువంటి ఈ యొక్క కుంభులో ఎటువంటి అచ అపచారాలు జరగకుండా, ఎటువంటి దుర్ఘటనలకు తావు లేకుండా వైభవంగా నిర్వహించడం అనేది చాలా అద్భుతం.
ఇలాంటి మహత్తర ఆధ్యాత్మిక పండుగ మళ్లీ నూట నలభై నాలుగేళ్ల తర్వాతగాని రాదు. దీంతో జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముగింపు సమయం దగ్గర పడుతున్నా కొద్దీ మహాకుంభకు భక్తజనం పోటెత్తారు. ఈ పరిస్థితులను ముందే అంచనా వేసింది యూపీ గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మెగా ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేసి దునియా దృష్టిని అట్రాక్ట్ చేసింది. ప్రపంచ దేశాల్లో మహాకుంభ్ గురించి చర్చించుకునేలా, ఈ ఆధ్యాత్మిక పండుగ విశిష్టత ఏంటో తెలుసుకునేలా ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
ఒకే చోట కేవలం నలభై ఐదు రోజుల్లో అరవై ఐదు కోట్ల మంది గుమిగూడడం, రాకపోకలు జరగడం అంటే మామూలు విషయమా అని చర్చించుకుంటున్న పరిస్థితి. ఇది దేవుడు చేసిన మహాయజ్ఞం. అందులో కోట్లాది మంది భక్తులు సమిధలై బ్రహ్మాండమైన వేడుకకు తమ వంతుగా సహకరించారు. చరిత్రలో నిలిచిపోయేలా అద్భుత దృశ్యాన్ని ఆవిష్కృతం చేశారు. మహాకుంభమేళా కోసం రెండున్నరేళ్ల ముందు నుంచే పనులు చేపట్టింది యూపీ సర్కార్. నలభై ఐదు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేసినా అంతకంటే ఎక్కువ మందే వచ్చినా ఇబ్బందులు రాకుండా, భక్తిభావం మరింత పెంపొందేలా, భక్తులకు అసౌకర్యం కలగకుండా చెయ్యగలిగినంత చేసింది. అయితే మౌని అమావాస్య రోజున అంచనాలకు మించి భక్తజనం పోటెత్తడంతో దురదృష్టవశాత్తు తొక్కిసలాట జరిగింది. అందులో కొంత ప్రాణనష్టం జరిగింది. రెండు మూడు సార్లు టెంట్లలో అగ్ని ప్రమాదాలు జరిగాయి. మహాయజ్ఞంలా సాగిన మహాకుంభమేళా ముందు ఎన్నో సవాళ్లను, ఇబ్బందులను ఫేస్ చేసి భగీరథ ప్రయత్నం చేసిన యూపీ సర్కార్ అకుంఠిత దీక్ష ముందు ఈ చిన్న చిన్న అపశృతులు పెద్దగా నిలవలేకపోయాయి. నిజానికి ఇంత పెద్ద వేడుకలో భిన్న భాషలు మాట్లాడే జనం, విభిన్న ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులను మేనేజ్ చేయడం మామూలు విషయమైతే కాదు. ఎలాంటి ఘటనలు జరగకుండా చేయాల్సిన ప్రయత్నమంతా చేసినా చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. అన్నీ దాటి అంకురార్పణ నుంచి ముగింపు వరకు అంతా సాఫీగా సాగేలా చేసింది యూపీ సర్కార్. సంక్రాంతి నుంచి మహాశివరాత్రి దాకా సూర్యోదయంతో మొదలై సూర్యాస్తమయం వరకు, మళ్లీ అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము దాకా నెలన్నర రోజులుగా ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంకు రెప్పపాటు గ్యాప్ కూడా దొరకలేదు. సంక్రాంతి సందర్భంగా పుష్య పూర్ణిమ నాడైన జనవరి పదమూడున మొదలైన కుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రితో ముగిసింది. ఈ నెలన్నర రోజుల పాటు గంగానదీ తీరంలో పగలు రేయికి నడుమ విభజన రేఖ చెరిగిపోయింది. మహాకుంభ్ సందర్భంగా నలభై ఐదు రోజుల పాటు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దేదీప్యమానంగా వెలుగొందిన ప్రయాగ్రాజ్ మహాశివరాత్రి తర్వాత వెలవెలబోతోంది. మన దేశ జనాభా నూట ఇరవై కోట్ల పైనే. వీరిలో అరవై ఐదు కోట్ల మంది హిందువులు మహాకుంభ్ ముగిసేసరికి పుణ్యస్నానాలు ఆచరించారంటే దేశంలోని హిందువులలో దాదాపు సగం మందికి పైగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని పునీతులైనట్లే.
Prayagraj ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకత, చరిత్ర ఉన్న ప్రదేశం. నిత్యం వేలాది మంది భక్తులు సందర్శించే ఓ సన్నిధి. కానీ అక్కడ ఇన్ని కోట్ల మంది గుమిగూడడం ఇదే ఫస్ట్ టైం. అందుకోసమే ఏకంగా మినీ నగరాన్నే నిర్మించి మిస్టర్ పర్ఫెక్ట్గా నిలిచింది యూపీ సర్కార్. పార్కింగ్ నుంచి స్నానపు ఘాట్ల వరకు, రోడ్ల నుంచి నదిలో ప్రయాణించే బోట్ల వరకు ప్రతి విషయంలో కేర్ తీసుకుంది. Pin to pin coordination miss కాకుండా చూసి ఆధ్యాత్మిక జాతరను Grand Success చేసింది. అరవై ఐదు కోట్ల మంది జనం వచ్చినా కుంభమేళాను ఎలా సాఫీగా ఆర్గనైజ్ చేయగలిగారు? దునియాకు అఖండ భారత్ శక్తి ఏంటో తెలిసి వచ్చిందా?
ఐక్యతకు ప్రతీకగా ప్రపంచానికి సందేశం పంపిన మహాకుంభ్. ఓవైపు భారత్ ఆర్గనైజింగ్ స్కిల్స్, మరోవైపు ఆధ్యాత్మిక శోభ. అతిపెద్ద జాతరను సక్సెస్ చేసి టాక్ ఆఫ్ the వరల్డ్గా భారత్. ఇదో పెద్ద వేడుక, కోట్లాది మంది భక్తుల నమ్మకం, సనాతన ధర్మం నుంచి వచ్చిన హైందవుల ఆస్తి. ఇలాంటి పండుగ ఎప్పుడో ఓసారి, కొన్నేళ్లకోసారి మాత్రమే వస్తుంది. అలాంటి మహత్తర జన జాతరను, ఆధ్యాత్మిక యాత్రను విజయవంతంగా నిర్వహించడం అంత ఈజీ కాదు. విమర్శించేవాళ్లు విమర్శించినా, అర్థం చేసుకునేవాళ్లు అర్థం చేసుకున్నా, పర్టికులర్ టైంలో వచ్చే భక్తజన సందోహం కోసం అరేంజ్మెంట్స్ చేయడం ఆషామాషీ విషయమేమీ కాదు. ఆ మహాయజ్ఞం దేవుడు ఆదేశిస్తే తప్ప ప్రభుత్వాలు చెయ్యలేవని నమ్మేవారూ ఉన్నారు. అలాంటి కుంభమేళా నిర్వహణతో భారత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఓ దేశం టెక్నాలజీతో, మరో దేశం కొత్త ఆవిష్కరణలతో పరిగెడుతుంటే ఆ కంట్రీస్కి ధీటుగా పోటీ పడుతూనే సనాతనంగా మనకు వచ్చిన హిందుత్వ వేడుకను Grand Success చేసి మరోసారి టాక్ ఆఫ్ the వరల్డ్గా నిలిచింది భారత్. బార్డర్ సెక్యూరిటీలో, అంతరిక్ష పరిశోధనల్లో ప్రపంచ వేదికల మీద సత్తా చాటుతున్న భారత్ ఈ ఆధ్యాత్మిక జాతరతో మరోసారి శక్తిని చూపించింది. కుంభమేళా నిర్వహణతో భారత్ను చూసి ప్రపంచ దేశాలు నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని చెప్తున్నారు నిపుణులు. ఒక్కో డిపార్ట్మెంటుకు ఒక్కో కమిటీని ఏర్పాటు. యూపీ సర్కారు మొత్తం ప్రయాగ్రాజ్లోనే తిష్టవేసి జాతరను Grand Success చేసింది. క్రౌడ్ మేనేజ్మెంట్తో పాటు అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ, వైద్య సౌకర్యాలతో సహా విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. అధికారులు, అదనపు భద్రతా సిబ్బంది, transport facilities, emergency respond teams, security ప్రోటోకాల్స్లో ఎక్కడా లూప్ హోల్స్ లేకుండా చూశారు.
నలభై ఐదు రోజుల పాటు దాదాపు ఇరవై ఐదు వేల మంది కార్మికులతో కంటిన్యూగా శానిటేషన్ను నిర్వహించారు. లాస్ట్ మూడు రోజుల్లో అయితే పదిహేను వేల మంది షిఫ్టులతో సంబంధం లేకుండా పారిశుద్ధ్య కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసి గిన్నిస్ రికార్డుపై ఫోకస్ పెట్టారు. అలా అని కాదు, మహా వేడుకకు అద్భుతః అనేలా ఏర్పాట్లు చేసి వాహ్ అనిపించింది యూపీ సర్కార్. ఓవైపు ఉత్సవ కళ, ఇంకోవైపు అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీస్ను ఎక్స్పోజ్ చేస్తూ చకచక భక్తులు ముందుకు కదిలేలా చేశారు. ఆధ్యాత్మికత నుంచి అలంకరణ వరకు, ట్రాన్స్పోర్ట్ నుంచి ఘాట్ల దగ్గర స్నానాల వరకు, ప్రయాగ్రాజ్లో అడుగు పెట్టినప్పటి నుంచి బయటకు వెళ్లేంత వరకు అంతా సాఫీగా జరిగేలా చేశారు. మహాకుంభమేళా అంటేనే త్రివేణి సంగమంలో పుణ్యస్నానం. అందుకే పవిత్ర స్నానం కోసం ఏకంగా పన్నెండు కిలోమీటర్లు పొడవైన ఘాట్లు నిర్మించారు. పూజా కార్యక్రమాల్లో ఇబ్బందులు రాకుండా టెక్నాలజీతో భక్తులను గైడ్ చేశారు. నాలుగు వేల హెక్టార్లలోని ఇరవై ఐదు సెక్టార్లలో ఏర్పాటు చేసినప్పటికీ అంచనాలకు మించి తరలివచ్చిన జనానికి ఏమాత్రం సరిపోలేదు. కిలోమీటర్ల దూరం ట్రాఫికే అయినా ఎక్కడా భక్తుల నుంచి నిరసనలు వ్యక్తం కాలేదు. పుణ్యస్నానం కోసం వచ్చిన భక్తజనమంతా కష్టం అనిపించినా ఓపికతో నదీ స్నానం చేసి తరించారు. పద్దెనిమిది వందల యాభై హెక్టార్లలో పార్కింగ్, ముప్పై బ్రిడ్జీలు, అరవై ఏడు వేల స్ట్రీట్ లైట్లు, లక్షా యాభై వేల మరుగుదొడ్లు, లక్షా యాభై వేల టెంట్లు, ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ వసతి గృహాలతో కొత్త వ్యవస్థనే నిర్మించి భక్తులకు ఇబ్బంది లేకుండా చూడడంలో సక్సెస్ అయింది యూపీ సర్కార్. కనీవిని ఎరుగని రీతిలో చేసిన ఏర్పాట్లు, ఘాట్ల దగ్గర భక్తులపై హెలికాప్టర్ల నుంచి పూల వర్షం, దాదాపు నూట ఇరవై మూడు దేశాల నుంచి భక్తులు తరలివచ్చారు. నూట ఎనభై ఎనిమిది దేశాల ప్రతినిధులు ప్రత్యేకంగా కుంభమేళాను వీక్షించేందుకు వచ్చారు. భారత్లో ఉండే వివిధ దేశాల రాయబారులు మహాకుంభ్ సందర్భంగా పుణ్య స్నానం చేశారు. వాళ్లంతా మన సంస్కృతి సంప్రదాయాలను తరలివచ్చిన భక్త జనాన్ని చూసి అవాక్కయ్యారు. ఆధ్యాత్మిక యాత్రతో ప్రయాగ్రాజ్ అంతా స్వర్గమే భూలోకానికి తరలివచ్చిందన్న ఫీలింగ్ కలిగించింది. సాధారణంగా ఓ ఫంక్షన్ అయినా, లక్ష మంది హాజరయ్యే రాజకీయ పార్టీ సభ అయినా అరేంజ్మెంట్స్ అంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అలాంటిది అతిపెద్ద హిందుత్వ వేడుకగా పేరున్న కుంభమేళా కోసం యూపీ సర్కార్, కేంద్ర ప్రభుత్వం ఎంత కేర్, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాయో అర్థం చేసుకోవచ్చు.
కుంభమేళా ఇచ్చిన ఎక్స్పీరియన్స్తో ఏషియా పసిఫిక్ సదస్సులో శానిటేషన్, వేస్ట్ మేనేజ్మెంట్పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతోంది భారత్. మామూలుగానే ఇలాంటి పెద్ద వేడుకలు ఇతర దేశాల్లో జరగడం చాలా రేర్. దమ్ముంటే చేసి చూపించండి అంటూ దునియాకే సవాల్ విసిరేలా మహాకుంభును గ్రాండ్ సక్సెస్ చేసింది భారత్.